ఇంకా paytm batch అధ్యక్షుడు ఒకడు ఉన్నాడండి. వీడికి 5 రూపాయలు ఇస్తే వీడు ఎంత నీచానికైనా దిగజారిపోతాడు. పెంట మీద 5 రూపాయలు పెట్టి నాలుగుతో తీసుకోమనగా తీసుకునేంత పూర్వంబోకేది వాడు. దేవేందర్ రెడ్డి గుర్రంపాటి, అదే గుర్రంపాటి దేవేందర్ రెడ్డి. వీడు వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ కింద కూడా ఉన్నాడు. ఈ బోకి యాదవ్ కూడా జూమ్ మీటింగ్లోకి వెళ్ళి వీడు మాట్లాడే సంస్కారం ఎలా ఉంటుందంటే, మళ్ళీ సంస్కారం గురించి యాదవులు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు మళ్ళీ ఫేస్బుక్లో పోరంబోకి యాదవ. వీడు డైరెక్ట్గాను నువ్వు నీ బాబు అని మాట్లాడతాడు జూమ్ మీటింగ్లోకి వెళ్ళి. నా కొడక నువ్వు డైరెక్ట్గా వచ్చి మాట్లాడుంటే కనుక నేను ఎముకలు లేకుండా ఏరిద్దురు అక్కడే. కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడరు. పొద్దున అధికారం కానీ వైసీపీ పార్టీ కోల్పోతే నీ బతుకు కుక్కలు జీమని ఇసరైపోతాయి. కొద్దిగా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడరా. నీ స్థాయికి ఇది ఏకవచనంతో లేదంటే వ్యక్తిగతంగానో మాట్లాడేంత స్థాయి కాదు. మాట్లాడితే 5 రూపాయలు పోస్టులకి 10 రూపాయలు పోస్టులు కక్కుర్తిపడే ఎదవలు నువ్వు. కొద్దిగా ఏ వ్యక్తితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి ఒకసారి తెలుసుకుంటే మంచిది. కొంచెం సంస్కారవంతంగా మాట్లాడి ఎడతావా అంటే నీ బతికి అది తెలియదు కదరా పనికి మాలముండా, పనికి మాల చెత్త నాకు.